పొదుపు సంఘాల మహిళలకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని ఐద్వా జిల్లా కార్యదర్శి పాలడుగు ప్రభావతి కోరారు. పొదుపు సంఘాల మహిళలు ఏదైనా కారణంతో మృతి చెందితే వారు తీసుకున్న రుణాన్ని మాఫీ చేయాలని అన్నారు. మహిళల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఐద్వా ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ భర్త చనిపోయిన ఎంతో మంది వితంతువులకు గత ఐదారేళ్లుగా పెన్షన్లు రావడం లేదని, తక్షణమే వితంతువులకు పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కొత్త రేషన్ కార్డులు, ఇల్లు, ఇళ్ల స్థలాల కోసం ఎంతో మంది ఎదురుచూస్తున్నారని, తక్షణమే వారందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. ఒకవైపు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామని చెబుతున్న ప్రభుత్వాలు మహిళా సంఘాల సభ్యుల నుండి ముక్కుపిండి వడ్డీ వసూలు చేస్తున్నారని విమర్శించారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలలో ఒకటే గ్యారంటీని అమలు చేశారని, మిగిలిన ఐదు గ్యారంటీలను కూడా వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, కొండ అనురాధ, చిట్ట సరోజ, నిమ్మల పద్మ, భూతం అరుణకుమారి, తుమ్మల పద్మ, ఎస్కే సుల్తానా, ఊర్మిళ, అరుణ, ఇందిర, శశికళ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఐద్వా ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా పొదుపు సంఘాలలో పొదుపు చేసుకునే మహిళలకి మరి లోన్ తీసుకుంటే వాళ్ళు అనారోగ్య కారణం వల్ల మరి చనిపోయిన దశలో మరి మిగతా సభ్యులని పొదుపు లోన్ తీసుకొని ఆ లోన్ డబ్బులు కట్టమని చెప్పేసి అధికారులు ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మేము ఐద్వాగా చెప్తా ఉన్నాం. ఐద్వాగా ఏం చెప్తా ఉన్నామంటే పొదుపులో లోన్ తీసుకున్నప్పుడు వాళ్ళు చనిపోయినప్పుడు ఆ డబ్బులు మాఫీ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. అదే రకంగా రెండోది ఏంటంటే ఇప్పటికీ భర్త చనిపోయిన వితంతువులకి ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. ఏమైనా భర్తకు పెన్షన్ వస్తే భర్త చనిపోతే వారి స్థానంలో భార్యకి ఇస్తున్నారు తప్ప నేరుగా భర్త చనిపోయిన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఐదారు సంవత్సరాల నుంచి పెన్షన్ రాని పరిస్థితి ఉంది. ఇంకా కొత్త రేషన్ కార్డులు రాని పరిస్థితి ఉంది. ఇళ్ళు ఇళ్ళ స్థలాలు రాని పరిస్థితి ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా నాలుగు డిమాండ్స్ పెట్టాము. ఒకటి, ఇన్సూరెన్స్ సౌకర్యం ప్రభుత్వం కల్పించాలి. రుణం తీసుకుంటే ఎంతైతే రుణం తీసుకున్నామో అంతే కట్టాలి, వడ్డీతో సహా కట్టుకుంటున్నారని చెప్పేసి, వడ్డీ లేదని చెప్పేసి గత ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నాం. అదే రకంగా ఆరు గ్యారంటీలలో ఒకటే గ్యారంటీ ఇంప్లిమెంట్ అయింది, మిగతా ఐదు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ సమీకరణ చేసి వీటి మీద ఉద్యమాలు చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కలెక్టరేట్ ఆఫీస్ ముందు మేము పొదుపు సంఘాల సర్వే చేసి ఈరోజు ఐద్వాగా ధర్నా చేయడం జరుగుతున్నది. అయితే ఇందులో పొదుపు సంఘాలలో అప్పు తీసుకున్నప్పుడు ఎంత అప్పు తీసుకున్నా కూడా అక్కడ లక్ష లక్షన్నర డిపాజిట్ పెట్టుకొని ఇవ్వటం జరుగుతున్నది. కానీ వీళ్ళతోటేమో ఒక్కటి రెండు రోజులు ఎగస్ట్ అయినా కూడా కట్టుకున్న అనుకున్న వాయిదాకు వడ్డీ కట్టించుకుంటున్నారు. కానీ ఇదెక్కడి న్యాయం? అలాంటిది లేకుండా దాంట్లో డిపాజిట్ లేకుండా మహిళలకు రుణాలు ఇవ్వాలి. అలాగే ఇతంతువులు భర్త చనిపోయి కొన్ని ఏండ్లైనా గడుస్తున్నా కూడా వాళ్ళకు ఫింక్షన్లు రావట్లేదు. ఇతంతువులకు, వికలాంగులకు వారికి ఫింక్షన్లు ఇవ్వాలి. మహిళ ఏదన్నా చనిపోయినా కూడా వాళ్లకు ఇన్సూరెన్స్ అనేది వర్తించాలి. ఆ సభ్యురాలు తెచ్చుకున్న అప్పు అనేది మాఫీ కావాలి. కానీ అది చేయట్లేదు. ఇప్పటి నుంచి అది అమలు చేయాలని చెప్పేసి పొదుపు సంఘాల మీదనే ఈరోజు మేము ధర్నా చేయటం జరుగుతున్నది. ఇవి కనుక కాని రోజున మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం.
ఈరోజు కలెక్టరేట్ ముందు పొదుపు సంఘాల మీద ధర్నా ఉంటే ధర్నా చేయడం జరుగుతుంది ఐద్వా సంఘంలో. అంటే రాజ్యాంగంలో స్త్రీ పురుషులకు సమాన హక్కు అంటున్నారు, కానీ మహిళలు ఇంకా రెండో స్థానంలోనే ఉంచారు. మహిళలను ఎక్కడ ముందు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆరు వాగ్దానాలు చేసినాము, మహిళలకు ముందు స్థానం చేస్తామంటున్నారు. కానీ వారు ఆరు వాగ్దానాల్లో ఒకటి వాగ్దానం కంప్లీట్ చేసారు, కానీ ఇంకా ఐదు వాగ్దానాలు అట్లనే ఉన్నాయి. కానీ మహిళలను ముందు స్థాయిలో తీసుకెళ్తా ఉంటున్నారు, వాళ్ళని ఇంకా వెనుక పరిస్థితుల్లోనే ఉంచుతున్నారు, రెండో తరగతి పరిస్థితుల్లోనే ఉంచున్నారు. మహిళలను అనుక్షణం ముందస్తు ఉండేలాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా పొదుపు సంఘాల వాళ్ళకు భర్త చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా వాళ్ళకు పింఛన్ రావట్లేవు. వాళ్ళ గురించి ఇచ్చేంత వరకు క్షేత్రస్థాయిలో పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.